మీ భూమి మీ హక్కు ప్రభుత్వ రాజముద్రతో పట్టాదారు పాసు పుస్తకాలను రైతాంగానికి పంపిణీ చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా ఆత్మకూరు రూరల్ మండలంలో నువ్వురుపాడు గ్రామంలో దాదాపుగా ఐదు వందల ముప్పై తొమ్మిది మందికి ఇవాళ ఈ పాసు పుస్తకాలని మంజూరు చేసి పంపిణీ చేస్తున్నాం. ప్రతి ఇంటికి వెళ్ళి పాసు పుస్తకం ఆ రైతుకు అందించాలనేదే మా ప్రభుత్వం యొక్క లక్ష్యం. దానికనే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రెవెన్యూ శాఖ మంత్రి గారికి ఆదేశాలు ఇచ్చి ప్రతిరోజు ఈ కార్యక్రమం జరగాలి తొమ్మిదవ తారీఖు వరకు అని చెప్పి ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ప్రతి నియోజకవర్గంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అన్ని ప్రాంతాల్లో రైతాంగానికి గత వైసీపీ పాలనలో జరిగినటువంటి దగా మోసం, ఈరోజు దొంగ నోట్లతో సమానమైనటువంటి దొంగ పాసు పుస్తకాలు ఎన్నికలకు ముందు హడావుడిగా పంపిణీ చేస్తే వాటన్నిటినీ ఇవాళ సరిచేసి ప్రభుత్వ రాజముద్రతో కలిగినటువంటి పాసు పుస్తకాలని వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇది రాష్ట్రమంతా జరుగుతుంది. ఇది ఒక నిరంతర ప్రక్రియగా పూర్తి చేయాలి. ఎన్ని పాస్ పుస్తకాలు ఈ ఊర్లో ఇచ్చాక కూడా ఇంకా చాలా అర్జీలు వచ్చాయి భూములకు సంబంధించిన తగాదాలు. వాటన్నిటిని కూడా పరిశీలిస్తాం. డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఈ ప్రక్రియ కొనసాగుతుంది. ఏ ఒక్కరు కూడా మాకు సమయం అయిపోయిందని అనుకోవద్దు. ఇప్పుడు ఇచ్చిన కొత్త పాస్ పుస్తకాల్లో కూడా ఏమైనా భూమి భూమి చేర్చకపోయినా, లేకుంటే మీ ఆధార్ నెంబర్ తప్పుబడినా, మీ మొబైల్ నెంబర్ తప్పుబడినా, మీ పేరు తప్పుబడినా వెంటనే విఆర్ఓకి సంబంధిత తహసీల్దార్కి తెలియజేయండి. దాన్ని మళ్ళీ సరిచేసి కొత్త పాస్ పుస్తకాన్ని రాజముద్రతో ఉన్నదాన్ని ప్రభుత్వం విడుదల చేస్తుంది. ఈ విధమైన ఈ కార్యక్రమాన్ని ఒక కోటి మంది రైతులకు ప్రభుత్వ రాజముద్రతో ఉన్న పాసు పుస్తకాలని ఇవ్వాలి. అన్ని పాసు పుస్తకాలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. ఇప్పుడు కొన్నే బయటపడ్డాయి దొంగ పాసు పుస్తకాలు. వాటికి అన్నిటికీ ప్రత్యామ్నాయంగా ఇస్తున్నాం. ఇది నిరంతరం జరుగుతుంది. ప్రతి నెల ఒకటవ తారీఖు నుంచి ఏడవ తారీఖు వరకు ఆయా నియోజకవర్గాల్లో ఆయా మండలాల్లో ఉన్న రెవెన్యూ అధికారులు వచ్చిన కొత్త పాసు పుస్తకాలని ఆ రైతాంగానికి చేర్చాలి ఇంటికి. ఇది బాధ్యత, ప్రభుత్వ బాధ్యత. ప్రభుత్వమే కాదు, ప్రజాప్రతినిధులుగా మా బాధ్యత కూడా. ప్రతి నెల తొమ్మిదవ తారీఖున సాక్షాత్తు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏదో ఒక మండలం, ఏదో ఒక గ్రామాన్ని ఎంచుకొని ఈ రెవెన్యూ పాస్ పుస్తకాలు కొత్తవి పంపిణీ చేయడానికి ఈ సంవత్సరం రోజులు ఆయన తేదీని ఖరారు చేసుకున్నారు. ప్రతి నెల తొమ్మిదవ తారీఖున ఆయనే సాక్షాత్తుగా వీటన్నిటిని పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది ఒక మహాయజ్ఞం. ఈ మహాయజ్ఞానికి ఇవాళ రక్షకులుగా, ఇవాళ ధర్మకర్తలుగా పనిచేసేటువంటిది ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఇవి చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇవన్నీ చేసే ప్రయత్నం మేము చేస్తూ ఉంటే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్షం యజ్ఞ యాగాదుల్ని ఎలా అయితే పూర్వం పాత కాలంలో రాక్షసులు వచ్చి చెడగొట్టేవాళ్ళు, అటువంటి మారీచ సుబాహుల్లాగా, తాటకి పుత్రుల్లాగా జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ ఈ కార్యక్రమాలన్నీ విఘ్నం చేయాలని ఒక ప్రయత్నం చేస్తున్నారు. అందుకనే రామలక్ష్మణ్ లాంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, విశ్వామిత్రులు లాంటి గురు బోధలు కలిగినటువంటి నమో మోడీ అనేటువంటి నామకరణం చేసుకున్న నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈ కార్యక్రమాన్ని ఎటువంటి విఘ్నం లేకుండా ఈ సంవత్సరం అంతా కూడా ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా చేసి రైతాంగానికి ఒక భద్రతని, ఒక ఆస్తి హక్కుని, ఒక పత్రాన్ని, రాజపత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. Thank you.